నేను అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఎలా వెళ్ళానో చెప్తాను. ముందుగా కాచిగూడ చేరుకున్నాను. అక్కడి నుంచి గుంటూరు ఎక్స్ప్రెస్ 9:20కి ఎక్కాను. అది నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 6 లోపల నాకు నంద్యాల జంక్షన్లో దింపేసింది. నంద్యాల జంక్షన్లో దిగిన తర్వాత నంద్యాల బస్ స్టాండ్కి వెళ్ళాను. అక్కడి నుంచి ఆళ్ళగడ్డ బస్ ఎక్కాను. నంద్యాల నుంచి మనకి ఆళ్ళగడ్డకి 42 కిలోమీటర్లు ఉంటుంది. ఆళ్ళగడ్డ చేరుకున్న తర్వాత ఆళ్ళగడ్డ బస్ స్టాండ్ నుంచి మనకి డైరెక్ట్ మన అహోబిలంకి బస్సెస్ ఉంటాయి. ఆళ్ళగడ్డ టు అహోబిలం మనకు 23 km distance ఉంటుంది. సో ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రముఖ పుణ్యక్షేత్రం ఇది. అక్కడ చేరుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది. ప్రైవేట్ వెహికల్స్తో ఎక్కువ మంది వస్తారనమాట. ఆ ఆటోలు చాలా తక్కువ ఉంటాయి, రేర్ అనమాట. మొత్తం దట్టమైన అడవి ప్రాంతంలో ఉంటుంది. చుట్టూ కొండలు, చిన్న చిన్న జలపాతాలు ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి దీని యొక్క స్థల పురాణం చూద్దాము. నరసింహస్వామి ఉగ్ర రూపంలో వెలిసిన క్షేత్రము. హిరణ్యకశ్యపుడిని సంహరించడానికి ఉగ్ర స్తంభం నుంచి నరసింహుడు అవతరించాడని, ఆ స్తంభాన్ని ఉగ్రస్తంభం అని పిలుస్తారని పురాణాల యొక్క కథనము. ఇక్కడ నరసింహస్వామి 9 రూపాలలో దర్శనమిస్తాడు. వాటినే నవనరసింహులు అంటారు. ఇవన్నీ దాదాపు 5 కిలోమీటర్ల పరిధిలో ఉంటాయి. ఈ 9 నరసింహ క్షేత్రాలు క్రోడ నరసింహ, కరంజ నరసింహ, జ్వాల నరసింహ, అహోబిల నరసింహ, మాలోల నరసింహ, పావాల నరసింహ, భార్గవ నరసింహ, చిత్రవట నరసింహ మరియు యోగానంద నరసింహ. ఇవే కాకుండా ఇక్కడ మరికొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవి వచ్చేసి ఉగ్రస్తంభము, ప్రహ్లాదబడి, ప్రహ్లాద వరదాన్ ఆలయం ఇక్కడ ప్రముఖ పుణ్యక్షేత్రాలు. అహోబిలంలో మనకి 2 ఆలయాలు ఉంటాయి. దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అని 2 భాగాలుగా ఉంటాయి. ఇక్కడ మొత్తము వచ్చేసి ఇవన్నీ కలుపుకుంటే ఏంటంటే 12 టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. పురాణాల ప్రకారం వచ్చేసి ఇక్కడ గరుత్మంతుడు ఇక్కడే నరసింహస్వామిని పూజించాడని, అందుకే కొండలను గరుడాద్రి, గరుడాచలం అని కూడా పిలుస్తారు. అహోబిలం మఠం ఇక్కడే ఉంది. ఇక్కడ కొన్ని ఆలయాలు ఏంటంటే సింపుల్గా వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొన్ని ఆలయాలు అనమాట అవి వచ్చేసి కొద్దిగా ట్రెక్కింగ్ లాగా ఉంటుంది. అంటే కొండల పైన ఉంటుంది కాబట్టి కొద్దిగా రిస్క్తో కూడి ఉన్నవి. కొద్దిగా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కలేరు అనమాట. సో ఎందుకంటే అవి కొండల పైన ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే మనకు హిరణ్యకశ్యపుడిని సంహరించిన తర్వాత స్వామివారు చేతులు కడుక్కున్న రక్తగుండము అవన్నీ కూడా ఈ అహోబిలంలోనే ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా చూడండి. మనకు వచ్చేసి చుట్టుపక్కల మొత్తము ఫారెస్ట్ ఉంటుంది. ఎత్తైన కొండలు, ఫారెస్ట్లు, మనకి జలపాతాలు ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. పురాతన కట్టడాలు అనమాట ఇవన్నీ. చూడండి కింద మొత్తము వాటర్లు ఫ్లో ఇవన్నీ ఫ్లో అవుతూ ఉంటాయి మనకి. సో వచ్చేసి ఇక్కడ మన ఈ పుణ్యక్షేత్రం యొక్క దర్శనం కంప్లీట్గా మనకు చేసిన సాటిస్ఫాక్షన్ రావాలంటే మనము మొత్తం నవనరసింహ ఆలయాలు అనేటివి తిరగాల్సి ఉంటుంది. చూడండి ఇట్లా మనము బ్రిడ్జి ద్వారా వెళ్తుంటే మనకి ఆపోజిట్లోనే ఒకటి చిన్నది జలపాతంలాగా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
ఇది చిన్న ఇలాంటి జలపాతాలు వాటర్ పైనుంచి వస్తున్నాయి అనమాట. అంటే పైన కూడా మనకి వాటర్ ఫ్లో ఇవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి నవనరసింహ ఆలయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ మనకి ఎంట్రన్స్తోనే మన మెట్లకి వెళ్ళిన తర్వాత ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి, దిగువ నరసింహస్వామి, మారవ నరసింహస్వామి, క్రోధ వరాహ నరసింహస్వామి ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే మనకి తక్కువ అనమాట, ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువ ఉంది. బస్సెస్ అలాంటివి ఏమి ఉండవు, ఓన్లీ ఆటోలే. ఆటోలు కూడా ఏంటంటే ఫుల్ అయితేనే తీస్తారనమాట. సో ఓన్ వెహికల్స్ తోటి ఎక్కువ మంది వస్తున్నారు ఇక్కడికి. అందరూ కూడా తప్పకుండా దర్శించుకోవడానికి ట్రై చేయండి.